మహాదేవుని సన్నిధిలో మనం కూర్చుని ఆయన ఆరాధిస్తున్నప్పుడు, ఆయనకు ప్రియమైన బిడ్డగా నీవు జీవిస్తున్నప్పుడు ఒక గొప్ప శక్తిని మనం పొందుకోవటానికి దేవుడు అనుమతిస్తాడు. శక్తి అనేది మనిషి చేతిలో లేదు, బలం అనేది చేతిలో ఉన్న డబ్బులో దొరికేది కాదు. మనిషి జీవితంలో 10 మంది నాకున్నారు అనుకునేటువంటి వ్యక్తులు వారికి ఉన్నటువంటి మనుషులు కూడా ఆ సమయానికి అడ్డపడరు. మనుషులకి డబ్బు, అంగు, ఆర్భాటం అనేది ఉన్నా అవి మనిషి జీవితంలో కొంతకాలమే పనికొస్తాయి. కానీ చిరకాలం మనతో నిలిచుండి మనల్ని నడిపించేది దేవుని హస్తం ఒక్కటే. భారతదేశంలో గొప్ప ధనవంతుడున్నాడు, ఆయన పేరు అదాని. కొన్ని వేల కోట్లు షేర్ మార్కెట్లో లాస్ అయ్యాడు. అతనికి అది కష్టమే. కానీ అంత ధనవంతుడికే కష్టాలు వస్తున్నప్పుడు ఆ కష్టాలు పడుకోకుండా తప్పించుకోవడానికి తన చేత కాలేదు. ఎవరైనా ఒక సమయంలో కిందకు దిగవలసిందే. కానీ దేవుడు నమ్ముకున్న వారికి దేవుడు ఎప్పుడూ తన చెయ్యిని విడిచిపెట్టడు. దేవుని నమ్ముకున్న మీ జీవితాల్లో ఏది ఎలుతులుగా ఉంటున్నాయో, కొరతలుగా ఉంటున్నాయో, ఆ కొరతలన్నిటిని ఒక రోజున దేవుడు తీరుస్తాడు. ఓపిగ్గా చూడండి, ఓపిగ్గా చూడండి, నిరీక్షణతో వెతకండి. ప్రభు వైపు మీ కన్నులను మహాటముగా ఎత్తి చూడండి. ప్రభువా, నాకు ఎప్పటికైనా నువ్వు చేస్తావు, నేను అడుగుతున్నది, నేను ఎదురు చూస్తున్నది, నా జీవితంలో అది నెరవేరుస్తావు అని ఆసక్తితో మనం వింటూ వెళ్తే, ఆ దేవాలయం దగ్గర పడి ఉన్న వ్యక్తి పేతురు యోహానుల దగ్గర ఏమైనా దొరుకుతుందేమోనని వారి చేతులు ఇంకా తేరి చూసినట్లుగా, దేవుని చేతుల్లో నుండి ఏదైనా నాకు, నా కొడుక్కి, నా కూతురికి, నాకు, నా మనవరాలకి, లేక నా బిడ్డలకు, నా పంటకు, నా ఉద్యోగానికి దేవుడు ఈ యొక్క రోజున తన సహాయం చేయబోతున్నాడని నిరీక్షణతో ఆయన చేతుల వైపు చూడాలి. అప్పుడు దైవజనులు ఏమన్నారు? వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మాకు కలిగినదే మీకు ఇస్తున్నాం, నజరేయుడని యేసు నామములో నువ్వు లే అనగానే ఆ వ్యక్తి దిగ్గున లేచి నడిచినాడు అని రాయబడింది. యేసు వైపు చూస్తే నడవలేని వాడు కూడా నడుస్తాడు. యేసు వైపు చూస్తే జీవితంలో పైకి రాడురా వీడు అనుకున్నవాడు దేవుడు వాడిని నడిచేటట్టు చేస్తాడు, నిలబెట్టేటట్టు చేస్తాడు, 10 మందికి ఆదర్శంగా నిలబెడతాడు. ఎవరి వైపు చూస్తే? దేవుని వైపు, మనుషుల వైపు కాదు, ధనం వైపు కాదు, పరిస్థితుల వైపు కాదు, అమ్మా నాన్న వైపు కాదు, ఇంకొకరు ఇంకెకరు ఎవరో మనకు చేస్తారని వాళ్ళ వైపు కాదు. నిత్య జీవితంలో ప్రతిదీ దేవునికి మొదటి స్థానం ఇచ్చి నీ జీవితం ముందుకు వెళుతూ ఉన్నప్పుడు దేవుడే తనకు కావలసిన సహాయం నీకు అందించి నడిపించేవాడై ఉన్నాడు.